ఆరవ తరగతి C సెక్షన్ దెయ్యం.
పాతభవనం, పెచ్చులూడిన గోడలు, తుప్పుపట్టిన గేటు, ప్రభుత్వ పాఠశాల రామాపురం అనే బోర్డు గాలికి కిర్రుమంటూ శబ్దం చేస్తోంది. ఆటో దిగిన రాజేష్ కళ్ళలోని కలలన్నీ ఒక్కసారిగా ఆవిరయ్యాయి.
అన్నా, ఇదేనా స్కూల్?
అవును సార్, తొందరగా వెళ్ళండి, నేను పోవాలి.
ఏమైంది? ఎందుకంత కంగారు? ముఖ్యంగా ఆ మూలగదివైపు ఎందుకు అలా చూస్తున్నావ్?
అది ఆరవ తరగతి C dash section sir. అందులో ఉంది అసలు కథ. అది మిమ్మల్ని ఉండనివ్వదు. దానికి రక్తం రుచి మరిగింది.
దెయ్యమా? ఈ రోజుల్లో కూడానా?
రాజేష్ మాటలకు ఆ డ్రైవర్ జాలిగా చూసి సమాధానం చెప్పకుండానే వేగంగా వెళ్ళిపోయాడు. రాజేష్ లోపలికి అడుగుపెడుతుండగా ఆ సీడేష్ సెక్షన్ గది కిటికీలోంచి ఎవరో తననే చూస్తున్నట్లు అనిపించి ఉలిక్కిపడ్డాడు. కాని అక్కడ ఎవరూ లేరు. సుబ్బయ్య తన ఇంటి అరుగుమీద కూర్చుని ఉన్నాడు. అతని కొడుకు శంకర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు.
నాన్నా, కొత్త మాస్టారు వచ్చాడు. ఆటో డ్రైవర్ చెప్పిందంతా విన్నాడు. అయినా ధైర్యంగా లోపలికి వెళ్ళాడు.
ఎంత ధైర్యముంటే ఎంత, మహా అయితే మూడు రోజులు. మన పాత పద్ధతి మొదలుపెట్టు. ఈసారి కొంచెం గట్టిగా భయపెట్టాలి.
అది కాదు నాన్నా, హెడ్ మాస్టర్ గారు అతనికి మన సి డాష్ సెక్షన్ గదిచ్చారంట.
అవునా, మంచే జరిగింది. అయితే మన పని ఇంకా సులువు. ఆ గదే వాడిని చూసుకుంటుంది. మనం చెయ్యాల్సిన పని కూడా ఆ గదే చేస్తుంది. నువ్వు ఏమీ చెయ్యొద్దు, కేవలం గమనిస్తూ ఉండు.
ఎందుకు నాన్నా? ఆ గదిలో నిజంగానే?
ప్రశ్నలు వేయకు, నేను చెప్పింది చెయ్యి. ఆ గది మన అదృష్టాన్ని మార్చబోతోంది.
తండ్రి మాటల్లోని గూఢార్థం శంకర్కి ఎప్పటికీ అర్థం కాదు. కాని అతని అత్యాశకు తాను ఒక పావుగా మారుతున్నానని గ్రహించలేకపోయాడు. రాజేష్ ఆ గదిలోకి అడుగుపెట్టాడు. దుమ్ము, బూజువాసనతో పాటు ఏదో తెలియని చల్లదనం అతన్ని తాకింది. గదిలో గాలి ఆడటం లేదు. ప్యూన్ రాములు భయంతో వణుకుతూ అక్కడికి వచ్చాడు.
అయ్యో సార్, ఇక్కడున్నారా? దండం పెడతాను, రండి సార్. ఈ గదిలో మళ్ళీ ఉంది. అది ఎవర్నీ ఉండనివ్వదు.
మల్లా? ఎవరది?
పదేళ్ల క్రితం ఈ గదిలోనే చనిపోయిన విద్యార్థిని సార్. ఆ పాప ఆత్మ ఇక్కడే తిరుగుతోంది. వచ్చిన మాస్టర్లకు రక్తం కక్కించింది. ఆయమ్మను కిటికీలోంచి బయటపడేసింది. అది మామూలు దెయ్యం కాదు సార్.
అదంతా భ్రమరాములు, ఎవరో ఆకతాయిలు చేసే పని.
కాదు సార్, మీరు నమ్మడం లేదు.
అంతలోనే వారిద్దరూ మాట్లాడుతుండగా గోడకు వేలాడదీసిన ఒక పాత నల్లబల్ల వాటంతటా అదే గిర్రున తిరిగి వెనక్కి తిరిగింది.
రాజేష్ గుండె ఒక్క క్షణం ఆగిపోయింది.
ఇది గాలికెయ్యే పని కాదు. రాములు చెప్పిన దాంట్లో నిజం ఉందా?
చూసారా సార్, నేను చెప్పింది నిజం. నా ప్రాణం కన్నా ఉద్యోగం ముఖ్యం కాదు.
రాములు అక్కడి నుండి పారిపోయాడు. రాజేష్ ఒంటరిగా మిగిలిపోయాడు. గదిలోని నిశ్శబ్దం అతన్ని భయపెట్టసాగింది. రాజేష్ తరగతిలోకి అడుగుపెట్టాడు. పిల్లలందరూ భయంతో ఒక మూలగా ఉన్నారు. రాజేష్ పాఠం చెబుతుండగా శంకర్ ఒక రాయి విసిరి కిటికీ అద్దాన్ని పగలగొట్టాడు. అందరూ దెయ్యం చేసిందని అనుకున్నారు.
అమ్మో,
అమ్మో, దెయ్యం!
అమ్మో, దెయ్యం!
దెయ్యం!
భయపడకండి, ఏమీ లేదు.
కాని ఆ తర్వాత జరిగిన సంఘటన శంకర్ చేసింది కాదు. నల్లబల్లమీద ఉన్న చాక్పీస్ ముక్క గాలిలోకి లేచి నెమ్మదిగా మల్లి అని రాసి కింద పడిపోయింది. గదిలోని వారందరి ఒంటిమీద రోమాలు నిక్కబొడుచుకున్నాయి.
సార్, ఇది నేను చేయలేదు సార్.
సార్, మళ్ళీ మనతో ఏదో చెప్పాలని చూస్తోంది. అది చెడ్డది కాదు సార్, దానికి బాధగా ఉంది.
నీకెలా తెలుసు లక్ష్మీ?
నాకు కలలోకి వచ్చింది సార్, తను ఏడుస్తూ కనిపించింది.
రాజేష్కి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒకవైపు శంకర్లాంటి వాళ్ల ఆకతాయి పనులు, మరోవైపు ఈ అతీంద్రియ సంఘటనలు. దీని వెనుక ఉన్నది ఒకరేనా లేక ఇద్దరా?
ఏమండి, మీరు చాలా కలవరపడుతున్నారు. అక్కడ ఏదో జరుగుతోంది. నాతో చెప్పండి.
సీత, అక్కడ రెండు కథలు నడుస్తున్నాయి. ఒకటి, ఎవరో కావాలని నన్ను భయపెట్టి పంపాలని చూస్తున్నారు. ఈరోజు నా కుర్చీ కింద పచ్చి మాంసం ముక్కలు పెట్టారు. ఇది దెయ్యం పని కాదు. కాని అదే సమయంలో ఆ గదిలో ఏదో తెలియని శక్తి ఉందని నా మనసు చెబుతోంది. దాన్ని నేను కూడా అనుభవించాను.
అంటే నిజంగానే దెయ్యముందా?
దెయ్యమో ఆత్మో నాకు తెలియదు. కాని అది ప్రమాదకరమైనదిగా అనిపించడం లేదు. దాని బాధ వేరు, ఈ మనుషుల కుట్ర వేరు. నేను రెండింటినీ బయటపెట్టాలి. ముందు ఈ మనుషుల నాటకాన్ని ఆడిస్తాను.
రాజేష్ అర్ధరాత్రి పాఠశాలకు వెళ్ళాడు. సి సెక్షన్ గదిలోంచి శబ్దాలు వస్తున్నాయి. కిటికీలోంచి చూశాడు. లోపల శంకర్, అతని స్నేహితులు టేప్ రికార్డర్తో దెయ్యం అరుపులు పెడుతూ, బల్లలు కదిపిస్తూ వీడియో తీసుకుంటున్నారు.
దుర్మార్గుల్లారా, అయితే ఈ దెయ్యం నాటకం మీద.
రాజేష్ వెంటనే తలుపుకు బయట గడియపెట్టి వాళ్లను లోపల బంధించాడు.
ఓరి, నా గదిలోకి వచ్చి అల్లరి చేస్తారా? మీ పని చెబుతాను.
సార్, క్షమించండి సార్, తలుపు తీయండి. మా నాన్నకి తెలిస్తే చంపేస్తాడు.
మరుసటి ఉదయం పాఠశాల ముందు జాతరలా ఉంది. రాజేష్ సర్పంచ్ సుబ్బయ్య ముందు వీడియో సాక్ష్యాన్ని బయటపెట్టాడు.
చూశారా సర్పంచ్ గారు, మీ కొడుకు ఘనకార్యాలు. ఇన్నేళ్లుగా దెయ్యం పేరుతో అందరినీ భయపెట్టింది మీరే. ఎందుకు ఈ నాటకం?
క్షమించండి మాస్టారు, ఆ గది కింద నిధి ఉందని మా పూర్వీకులు చెప్పారు. అది దక్కించుకోవడానికే ఈ నాటకం ఆడాను.
అందరూ సుబ్బయ్యను చీకొడుతున్నారు. సమస్య తీరిపోయిందని అందరూ అనుకుంటున్న సమయంలో అసలైన కథ మొదలైంది. సుబ్బయ్య నిజం ఒప్పుకున్న వెంటనే తరగతి గదిలోని వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఉష్ణోగ్రత దారుణంగా పడిపోయింది.
అదేంటి, గాలి కూడా లేదు. తలుపులు ఎలా మూసుకున్నాయి?
అందరూ భయంతో చూస్తుండగా నల్లబల్లమీద చాక్పీస్ గాలిలోకి లేచి గిలగిలా కొట్టుకుంటూ అక్షరాలు రాయడం మొదలుపెట్టింది. ఒక చిన్న పాప ఏడుస్తున్న శబ్దం గది మొత్తం ప్రతిధ్వనించింది. శంకర్, సుబ్బయ్య భయంతో వణికిపోయారు. ఇది వాళ్ల నాటకం కాదు, ఇది నిజం.
అమ్మో, నిజంగానే దెయ్యముంది. నన్ను క్షమించు తల్లి.
మళ్ళీ భయపడకు. మేమంతా నీ స్నేహితులమే. నీకేం కావాలి?
లక్ష్మీ మాటలకు ఆ ఏడుపు ఆగింది. గదిలోని చలి తగ్గింది. ఒక పాత ఫోటో ఫ్రేమ్ నెమ్మదిగా కిందపడింది. రాజేష్ దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అందులో ఒక చిన్నారి ఫోటో ఉంది.
ఈ పాపేనా మళ్ళీ?
అవును సార్, పదేళ్ల క్రితం జ్వరంతో చనిపోయింది. చదువంటే ప్రాణం. ఆఖరి రోజు కూడా ఈ గదిలోనే ఉంది.
మళ్ళీ నిన్ను మేము అర్థం చేసుకున్నాం. నీకు ఇష్టమైన ఈ గదిని, ఈ చదువుని ఎవరూ నీ నుండి దూరం చెయ్యరు. ఈ పిల్లలందరూ నీ స్నేహితులే. నువ్వు ఒంటరిదానివి కాదు.
రాజేష్ మాటలు పూర్తవగానే ఒక చిన్నారి నవ్విన శబ్దం గాలిలో కలిసిపోయి అంతా ప్రశాంతంగా మారిపోయింది. అక్కడికి వచ్చిన పోలీసులు సుబ్బయ్యను ప్రభుత్వ ఆస్తి కోసం కుట్ర పన్నినందుకు అరెస్టు చేశారు. అధికారులు ఆ గది కింద తవ్వగా అక్కడ ఎలాంటి నిధి దొరకలేదు. ఒక పాత పెట్టెలో కొన్ని పాత పుస్తకాలు, ఆ చిన్నారి రాసుకున్న పద్యాలు తప్ప.
సార్, ఇప్పుడు మాకు భయం లేదు. మళ్ళీ మాతోనే ఆడుకుంటున్నట్లు అనిపిస్తుంది.
నన్ను క్షమించండి సార్. నాన్న దురాశ వల్ల నేను కూడా తప్పు చేశాను. తెలియని మళ్ళీ ఆత్మను కూడా భయపెట్టాను.
తప్పు తెలుసుకున్నావు, అదే ముఖ్యం. బాగా చదువుకో.
ఆ రోజు నుండి ఆ పాఠశాలలో ఎవరూ దెయ్యం గురించి మాట్లాడలేదు. ఒక అమాయక ఆత్మకోరికను తీర్చిన మంచి మాస్టారు కథగా, తన అత్యాశకు శిక్ష అనుభవించిన సర్పంచ్ కథగా రామాపురం ప్రజలు ఆ సంఘటనను ఎప్పటికీ గుర్తుంచుకున్నారు.
దొంగ దెయ్యం. కమలాపురం అనే అందమైన గ్రామం పచ్చని పొలాలు, ప్రశాంతమైన వాతావరణంతో అలరారుతోంది. ఆ గ్రామానికి మహారాజు విక్రమసేన పాలనలో ఎటువంటి కష్టాలు లేవు. కాని గత కొన్ని రోజులుగా గ్రామంలో ఒక వింత భయం పట్టుకుంది. రాత్రిపూట విలువైన పట్టువస్త్రాలు, ఆభరణాలు మాయమవుతున్నాయి. కాని దొంగ ఎవరూ దొరకడం లేదు. ప్రజలు దొంగ దెయ్యం అని పిలవడం మొదలుపెట్టారు. ఒక సాయంత్రం గ్రామ కూడలిలో జనం గుమిగూడి ఉన్నారు.
అయ్యో సీతమ్మ, విన్నావా? మొన్న రాత్రి మన లక్ష్మి ఇంట్లో కూడా పట్టుచీరలు మాయమయ్యాయట. అల్మారా తాళం కూడా వేసి ఉందట.
రాముడు, నేను ముందే చెప్పాను కదా, అది మామూలు దొంగ కాదు, దెయ్యం. దొంగ దెయ్యం. దాని అడుగులు వినిపించవు, రూపం కనిపించదు. అది మనల్ని పట్టి పీడిస్తోంది. అది ఆడదెయ్యమై ఉంటుంది, అందుకే పట్టుచీరలు దొంగిలిస్తోంది.
సీతమ్మ, నువ్వు ఎప్పుడూ దెయ్యాల కథలే చెబుతావు. దెయ్యం ఎందుకు పట్టుచీరలు దొంగతనం చేస్తుంది? దానికి చీరలు ఎందుకు?
ఓరి వెర్రివాడా, దెయ్యాలకు అందముండదా? అవి ఆత్మలు. వాటికి ఏదో ఒకటి కావాలి కదా. నువ్వు చిన్నపిల్లాడివి, నీకేం తెలుసు?
సీతమ్మ చెప్పింది నిజమేనేమో కిషోర్. మామూలు దొంగ అయితే ఏదో ఒక ఆనవాలు దొరికేది కదా. ఇదివరకు ఎప్పుడూ ఇలా జరగలేదు. అది కూడా ఆడదెయ్యమయ్యుంటుంది. అందుకే ఆడవాళ్ల వస్తువులే మాయమవుతున్నాయి.
ఏమిటిది? మళ్ళీ దెయ్యం ముచ్చట్లేనా? అందరూ భయపడితే ఎలా? మనం ఏదో ఒకటి చేయాలి.
పెద్దయ్య, మీరు నమ్మకండి. ఎవరో మనుషులే ఈ పనులు చేస్తున్నారు. కావాలని దెయ్యం పేరు చెబుతున్నారు. ఆడ దెయ్యం చీరలు దొంగిలించడం ఏమిటి?
కిషోర్, నీ సందేహం నాకు అర్థమైంది. కాని దొంగతనాలు జరుగుతున్న తీరు చూస్తే నిజంగానే వింతగా ఉంది. ఇల్లు పగలగొట్టడం లేదు, తాళాలు విరవడం లేదు, వస్తువులు మాయమవుతున్నాయి అంతే.
చూశారా, పెద్దయ్య కూడా నా మాట నమ్ముతున్నారు. అది దెయ్యమే. మనం రాజుగారికి చెప్పాలి. ఆయనే ఏదో ఒక పరిష్కారం చూపాలి.
అవును, రేపే నేను రాజుగారిని కలుస్తాను. ఈ దొంగదెయ్యం బెడదను ఆయనకు విన్నవిస్తాను.
మరుసటి రోజు ఉదయం మహారాజు విక్రమసేన ఆస్థానంలో.
ఏమిటి గ్రామ పెద్ద, కమలాపురంలో అంతా కుశలమేనా? ఏదో ఆందోళనగా ఉన్నట్లున్నారు.
మహారాజా, అంతా కుశలమే. కాని ఒక వింత సమస్య మా గ్రామాన్ని పట్టి పీడిస్తోంది.
వింత సమస్యనా? ఏమిటది?
మహారాజా, గత కొన్ని రోజులుగా మా గ్రామంలో దొంగతనాలు జరుగుతున్నాయి. విలువైన పట్టువస్త్రాలు, ఆభరణాలు మాయమవుతున్నాయి.
దొంగతనాలు జరగడం మామూలే కదా. దొంగలను పట్టుకోవడానికి సైనికులను పంపుతాను.
అది కాదు మహారాజా, ఇది మామూలు దొంగతనం కాదు. దొంగ ఎవరూ కనిపించడం లేదు, తాళాలు పగలడం లేదు, గోడలు కూలడం లేదు.
వస్తువులు మాయమవుతున్నాయి అంతే. ప్రజలు దానిని దొంగ దెయ్యం అని పిలుస్తున్నారు. అది ఆడదెయ్యం అని చెబుతున్నారు.
దొంగ దెయ్యమా, ఆడ దెయ్యమా? గ్రామ పెద్ద, మీరు కూడా ఈ మూఢనమ్మకాలను నమ్ముతున్నారా? దెయ్యాలు దొంగతనం చెయ్యవు, అది కూడా పట్టుచీరలు.
మంత్రిగారు, నా మాట నమ్మండి. ప్రజలు భయంతో వణికిపోతున్నారు. రాత్రిపూట ఇళ్లలోంచి బయటికి రావడం లేదు. ఇది ఇలాగే కొనసాగితే గ్రామంలో శాంతిభద్రతలు దెబ్బతింటాయి.
హ్మ్, వింతగా ఉంది. సేనాపతి, ఈ విషయాన్ని మీరు స్వయంగా పరిశీలించండి. దొంగ దెయ్యమైనా సరే, మనిషి అయినా సరే, దాన్ని పట్టుకొని నా ముందు నిలబెట్టాలి.
చిత్తం మహారాజా, వెంటనే కమలాపురం బయలుదేరుతాను. ఈ దొంగ దెయ్యం సంగతి తేలుస్తాను. ఆడదెయ్యమైతే ఇంకా సులభం.
మరియు ఈ దొంగదెయ్యం పట్టుకున్న వారికి వెయ్యి బంగారు నాణేలు బహుమానమిస్తానని చాటింపు వేయించండి.
కమలాపురంలో రాత్రి. సేనాపతి తన సైనికులతో కాపలా కాస్తున్నారు.
సైనికులారా, జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఇంటినీ గమనించండి. చిన్న శబ్దం వచ్చినా వెంటనే అప్రమత్తమవ్వండి. అది ఆడదెయ్యం కాబట్టి పట్టువస్త్రాలు ఉన్న ఇళ్లపై దృష్టి పెట్టండి.
చిత్తం సేనాపతి.
కొంతసేపటి తర్వాత ఒక ధనవంతుడి ఇంట్లోంచి వింత శబ్దం వస్తుంది. సేనాపతి సైనికులతో ఆ ఇంటివైపు పరుగెత్తుతాడు. లోపల చల్లగా గాలి వీస్తున్నట్లు అనిపిస్తుంది.
ఎవరక్కడా? బయటికి రండి.
ఇంటి తలుపు తెరిచి చూస్తే లోపల ఎవ్వరూ లేరు. కాని ఇంట్లో ఉన్న విలువైన పట్టువస్త్రాలు మాయమయ్యాయి. ఒక పట్టుచీర కొస మాత్రం గాలిలో తేలుతూ బయటికి వెళ్తున్నట్లు అనిపిస్తుంది.
సేనాపతి, ఇక్కడ కూడా దొంగతనం జరిగింది, కాని ఎవరూ లేరు. ఆ చీరకొస చూడండి, అది గాలిలో తేలుతోంది.
ఇదేమిటి? మనం ఇంత దగ్గరగా ఉన్నా ఎలా మాయమయ్యాయి? ఆ చీర కొస నిజంగానే గాలిలో తేలుతోంది. ఇది నిజంగానే దెయ్యం పనా?
నేను చెప్పాను కదా, ఇది దెయ్యం కాదు, ఎవరో చాలా తెలివైన దొంగ. కాని ఈ గాలిలో తేలడం ఏమిటి?
ఓరి కిషోర్, ఇంకా నీ సందేహాలు పోలేదా? చూసావా, సేనాపతి కూడా దాన్ని పట్టుకోలేకపోయారు. అది దెయ్యమే, ఆడ దెయ్యం.
యువకుడా, నీకు దీని గురించి ఏదైనా తెలుసా? నీకు దెయ్యం కాదని ఎందుకు అనిపిస్తుంది? ఈ తేలికపాటి మాయను ఎలా వివరించాలి?
సేనాపతి, దెయ్యాలకు ఆకలి ఉండదు, వాటికి ధనం అవసరం లేదు. అవి మనుషులను భయపెడతాయి తప్ప వస్తువులను దొంగిలించవు. కాని ఈ తేలడం, ఇది నిజంగా వింతగా ఉంది.
ఎవరో మాయలు తెలిసినవారు అయి ఉంటారు.
నీ మాటల్లో నిజం ఉంది. కాని ఎలా పట్టుకోవాలి? మాయలు తెలిసిన వారిని ఎలా పట్టుకోవాలి?
మనం దానికి ఒక ఎర వెయ్యాలి. దాని బలహీనత ఏమిటో తెలుసుకోవాలి. లేదా అది ఎందుకు దొంగిలిస్తుందో తెలుసుకోవాలి.
బలహీనతనా? దెయ్యానికి బలహీనత ఉంటుందా?
దెయ్యమైతే ఉండదు. కాని మాయలు చేసే మనిషి అయితే ఉంటుంది. అది దొంగిలించిన వస్తువులను ఎక్కడ దాచిపెడుతుందో, ఎందుకు దొంగిలిస్తుందో తెలుసుకోవాలి. లేదా అది నిజంగానే దెయ్యమైతే దానిని శాంతింపజేయడానికి ఏదో ఒక మార్గముంటుంది.
మరుసటి రోజు గ్రామ పెద్ద ఇంట్లో.
సేనాపతి, ఈ దొంగ దెయ్యం పీడ వదలడం లేదు. ప్రజలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఆడవాళ్లు తమ పట్టుచీరలు, నగలు పోతాయని భయపడుతున్నారు.
గ్రామపెద్ద కిషోర్ చెప్పిన మాటల్లో నిజముంది. మనం దానికి ఒక ఎరవెయ్యాలి. రాజుగారు ప్రకటించిన బహుమానం గురించి చాటింపు వేయించండి. అది దొంగిలించిన వస్తువులను తిరిగి ఇచ్చేస్తే ఎటువంటి శిక్ష ఉండదని కూడా చెప్పండి. ఒకవేళ అది నిజంగానే దెయ్యమైతే దాని ఆత్మకు శాంతి చేకూర్చడానికి పూజలు చేస్తామని కూడా చెప్పండి.
అది తిరిగి ఇస్తుందా సేనాపతి? దెయ్యమైతే ఆ మాటలు వినదు కదా? అది దెయ్యం కాకపోతే వింటుంది రాముడు. దాని వెనుక ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది. ఒకవేళ అది నిజంగానే దెయ్యమైతే దాని ఆత్మకు శాంతి చేకూరితే అది దొంగతనాలు ఆపేస్తుంది.
అవును, మనం ఒక విలువైన పట్టుచీరను గ్రామం మధ్యలో ఉంచుదాం. దాని చుట్టూ కాపలా పెడదాం. అది వస్తే పట్టుకుందాం. ఒకవేళ అది దెయ్యమైతే దానితో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం.
మంచి ఆలోచన సేనాపతి. రాజుగారి ఖజానాలోంచి అత్యంత విలువైన, అద్భుతమైన పట్టుచీరను తీసుకువచ్చి గ్రామం మధ్యలో ఉన్న ఆలయం ముందు ఉంచుదాం. దాని చుట్టూ కాపలా పెడదాం.
కాపలా పెట్టినా అది దొంగిలించగలదు. మనం దానిని గమనించాలి. దాని కదలికలను బట్టి అది ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి. మరియు అది వచ్చినప్పుడు దానితో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. దాని బాధ ఏమిటో తెలుసుకుందాం.
మంచి సూచన కిషోర్. నువ్వు కూడా మాతో పాటు ఉండు. నీ తెలివితేటలు మాకు ఉపయోగపడతాయి.
తప్పకుండా సేనాపతి. ఈ దొంగ దెయ్యం గుట్టు విప్పే వరకు నేను నిద్రపోను. అది ఆడ దెయ్యమైతే దాని కథ వినాలి.
రాత్రి ఆలయం ముందు అద్భుతమైన పట్టుచీర ఉంచబడింది. సేనాపతి, కిషోర్, సైనికులు మాటు వేసి ఉన్నారు. అర్ధరాత్రి దాటాక ఒక నల్లటి ఆకారం ఆలయం వైపు కదులుతుంది. అది గాలిలో తేలుతున్నట్లుగా అనిపిస్తుంది.
సేనాపతి, అదిగో దెయ్యం.
సైనికులరా, కదలకుండా ఉండండి. అది చీర దగ్గరికి వెళ్లే వరకు వేచి చూద్దాం. కిషోర్, నువ్వు సిద్ధంగా ఉండు.
ఆ ఆకారం చీర దగ్గరికి వస్తుంది.
అది చీరను తాకగానే చీర గాలిలో తేలి ఆ ఆకారంతో పాటు పైకి లేస్తుంది. అప్పుడు కిషోర్ ధైర్యంగా ముందుకు వచ్చి మాట్లాడతాడు.
ఓ దెయ్యమా, నీవెవరు? ఎందుకు ఈ దొంగతనాలు చేస్తున్నావు? నీకు ఏమి కావాలి? నీ బాధ ఏమిటి?
ఆ ఆకారం ఒక్కసారిగా ఆగిపోతుంది. ఒక స్త్రీ గొంతు వినిపిస్తుంది. అది గాలిలో ప్రతిధ్వనిస్తున్నట్లు ఉంటుంది.
నా పేరు మల్లిక. ఈ గ్రామంలోనే ఉండేదాన్ని. నేను గొప్ప నేత కార్మికురాలిని. అద్భుతమైన పట్టు వస్త్రాలను నేసేదాన్ని. నా కళకు సాటి లేదు.
దెయ్యం మాట్లాడుతోంది. కిషోర్, జాగ్రత్త.
చెప్పు మల్లికా, నీకు ఏమి జరిగింది? ఎందుకు నీ ఆత్మ శాంతించకుండా తిరుగుతోంది?
ఈ గ్రామంలో సుందరయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. వాడు నా కళను చూసి అసూయపడ్డాడు. నేను దేవతకు అర్పించడానికి నేస్తున్న ఒక దివ్యమైన పట్టుచీరను వాడు దొంగిలించాడు. నా పేరును అపఖ్యాతిపాలు చేశాడు. నా జీవితాన్ని నాశనం చేశాడు. నేను ఆ బాధతోనే చనిపోయాను.
అయితే నువ్విప్పుడు దొంగిలిస్తున్న చీరలు నీవేనా? లేదా నువ్వు దొంగిలించడానికి కారణం ఏమిటి?
నేను దొంగిలిస్తున్నవి నావి కావు. కాని అవి నా కళకు గుర్తు. ఆ సుందరయ్య దొంగిలించిన నా దివ్యమైన చీర ఎక్కడ ఉందో నాకు తెలియదు. దానిని వెతకడానికి, నా కళకు న్యాయం చేయడానికి నేను తిరుగుతున్నాను. ఈ పట్టు వస్త్రాలు చూస్తే నాకు నా కళ గుర్తుకు వస్తుంది. ఆ చీరను తిరిగి తెచ్చి దేవతకు అర్పించాలి. అప్పుడే నా ఆత్మకు శాంతి.
సుందరయ్య, ఆ సుందరయ్యేనా? అతను ఇప్పుడు కూడా గ్రామంలో ఉన్నాడు.
అవును, వాడు ఇంకా బ్రతికే ఉన్నాడు. నా ఆత్మ శాంతించాలంటే వాడు చేసిన పాపానికి శిక్ష పడాలి. నా దివ్యమైన చీర దేవతకు చేరాలి.
మరుసటి రోజు ఉదయం మహారాజు విక్రమసేన ఆస్థానంలో.
సేనాపతి, దొంగ దెయ్యం పట్టుబడిందా? ఎవరు అది?
మహారాజా, దొంగ దెయ్యం పట్టుబడింది. కాని అది దెయ్యమే, మల్లిక అనే నేత కార్మికురాలి ఆత్మ.
సేనాపతి, మీరు కూడా దెయ్యాల కథలు చెబుతున్నారా? ఇది నమ్మశక్యంగా లేదు.
మంత్రిగారు, నేను స్వయంగా చూశాను, విన్నాను. ఆ ఆత్మ మాతో మాట్లాడింది. సుందరయ్య అనే ధనవంతుడు ఆమె దివ్యమైన పట్టుచీరను దొంగిలించి ఆమె జీవితాన్ని నాశనం చేశాడని చెబుతోంది. అందుకే ఆమె ఆత్మ శాంతించకుండా తిరుగుతోంది.
మహారాజా, నేను కూడా విన్నాను. మల్లిక ఆత్మ తన కథను చెప్పింది. ఆమె కళకు అన్యాయం జరిగింది. ఆమె దివ్యమైన చీరను తిరిగి దేవతకు అర్పించాలని కోరుతోంది. సుందరయ్యా, ఈ ఆరోపణలు నిజమేనా? నువ్వు మల్లిక అనే నేత కార్మికురాలి దివ్యమైన పట్టుచీరను దొంగిలించావా?
లేదు మహారాజా, ఇదంతా అబద్ధం. దెయ్యాలు కట్టుకథలు చెబుతున్నాయి.
సుందరయ్య, నీకు తెలుసు, నా ఆస్థానంలో అబద్ధాలు చెబితే శిక్ష తీవ్రంగా ఉంటుంది. మల్లిక ఆత్మ చెప్పినట్లుగా ఆమె దివ్యమైన చీరను నువ్వు దొంగిలించావని నాకు నమ్మకం కలుగుతోంది. ఆ చీర ఎక్కడ ఉంది?
మహారాజా, నేను నేను దాన్ని దొంగిలించాను. అది నా ఇంట్లో రహస్య గదిలో ఉంది. నేను ఆ చీరను అమ్మి ధనవంతుడిని కావాలనుకున్నాను.
సుందరయ్య, నీ మోసాలు బయటపడ్డాయి. నీకు కఠిన శిక్ష తప్పదు. సేనాపతి, సుందరయ్యను బంధించండి. అతని ఇంట్లో ఉన్న మల్లిక దివ్యమైన చీరను తీసుకురండి. మరియు గ్రామంలోని ప్రజల పట్టు వస్త్రాలు, ఆభరణాలు కూడా తిరిగి వారికి అప్పగించండి.
చిత్తం మహారాజా.
మరియు మల్లిక ఆత్మకు శాంతి చేకూర్చడానికి ఆ దివ్యమైన చీరను దేవతకు అర్పించడానికి గ్రామంలో ఒక పెద్ద పూజను ఏర్పాటు చేయండి. మల్లిక కళను గౌరవిస్తూ ఆమె పేరుమీద ఒక నేత కళాకేంద్రాన్ని ఏర్పాటు చేయండి.
కొన్ని రోజుల తర్వాత కమలాపురం గ్రామంలో దేవత ఆలయం వద్ద పెద్ద పూజ జరుగుతోంది. సుందరయ్యకు శిక్ష పడింది.
చూశావా సీతమ్మ, దెయ్యమనుకున్నది నిజంగానే దెయ్యం. కాని అది మంచి దెయ్యం.
అవును రాముడు, నేను దెయ్యం అని భయపడ్డాను. కాని మల్లిక ఆత్మ చాలా మంచిది. తన కళకు న్యాయం జరగాలని కోరుకుంది.
నేను ముందే చెప్పాను కదా, ప్రతి సమస్య వెనుక ఒక కారణం ఉంటుంది. దెయ్యమైనా మనిషైనా. మల్లిక ఆత్మకు న్యాయం జరిగింది.
అందరూ సంతోషంగా నవ్వుతారు. గ్రామంలో శాంతి నెలకొంటుంది.